ఓం శ్రీ మాత్రే నమః. లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ముందుగా మనోరూపేక్షు కోదండ పంచతన్మత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల. వీటి యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా మనోరూప్ మనోరూపేక్షు కోదండ, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని మనోరూపేక్షు కోదండాయ నమః అని ధ్యానించాలి. మనస్సును నియంత్రింపచేస్తూ మంచి లక్షణాలను మంచిని మాత్రమే గ్రహించే విధంగా తన ఆయుధమైన చెరకు విల్లును ఉపయోగిస్తూ తన వైపుకు దృష్టిని తిప్పుకునేలా చేసే తల్లి అని ఒక అర్థము. అమ్మవారి చెరకును కోదండముతో సమానముగా పోలుస్తారు పోల్చారు. చెరకు గడ సాఫీగా కాక కనుపులతో ఉండి చివరి వరకు ఒకే రకంగా ఉండదు. చెరుకుగడలో రసము ఎంత తీయగా ఉంటుందో మన మనసులలో కూడా ఇష్టమైన కోరికలు అంత తీయగా ఉంటాయి. కనుపు కనుపుకి నమిలినప్పుడు చెరకుగడలోని తీయని రసము ఎలా అయితే మారుతుందో మన మనసులో కూడా ఒక కోరిక తీరగానే క్రొత్తగా ఇంకొక కోరిక కలుగుతుంది. ఈ తీపి కోరికల కనుపులతో కూడిన మనస్సు అనే చెరుకుగడ ధనస్సును అమ్మవారు ధరించినది. ప్రతి కొత్త కోరికకు మనస్సుకు స్వేచ్ఛ తగ్గి బంధించబడుతుంది. దృఢమైన స్థిరమైన మనస్సు దృఢ సంకల్పాన్ని తెలియజేస్తుంది. ఇటువంటి లక్షణము సంకల్ప సిద్ధికి ఉపయోగపడుతుంది. అటువంటి స్థితిని మనం పొందాలి. మన మనస్తత్వము భూమధ్యములో ఉన్న ఆజ్ఞాచక్రం వద్ద ఉంటుంది. కనుబొమ్మలు ధనుస్సు వలె ఉంటే మధ్యలో సూక్ష్మంగా జ్ఞానచక్షువు దృష్టి బాణంలాగా ఉంటుంది. ధ్యానం వలన ఇది తెరుచుకుంటుంది. అందుకే ఏ విషయమైనా అర్థం కాకపోతే కళ్ళు మూసుకొని భూమధ్యలో దృష్టి సారిస్తాం. లక్ష్యమును తెలుపగలిగిన జ్ఞాన కోదండమును ప్రసాదించే తల్లి అని అర్థము. మనస్సు అనే రూపంతో ఉన్న చెరకుగడ అను విల్లును ధరించి మన లక్ష్యమును మనకు తెలియజేసే శ్రీమాతకు నమస్కారములు. జీవితంలో ఏదేని లక్ష్యాన్ని సాధించాలనుకుంటే అమ్మవారిని ఈ నామముతో ధ్యానం చేసినచో అది నెరవేరుతుంది. పంచతన్మత్ర సాయక, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని పంచతన్మత్ర సాయకాయ నమః అని ధ్యానించాలి. అమ్మవారి చేతిలోని ఆయుధ శక్తిని గురించి వశిన్యాది వాగ్దేవతలు వర్ణిస్తూ వాటిలో ఒక ఆయుధమైన పూలగుత్తిని వారు పంచతన్మత్రకలుగా వర్ణించారు. పంచతన్మత్రకలుగా పిలువబడే శబ్ద, రస, రూప, స్పర్శ, గంధములుగా చెబుతారు. ప్రతి సాధకునికి, ప్రతి మానవునికి, ప్రతి జీవికి ఈ ప్రపంచములో ఈ తన్మాత్రకల వలన తన్మాత్రకల వలననే భవితవ్యము భవితవ్యము ఇది లేనిచో మనము దేనిని ఆస్వాదించలేము. ఈ తన్మాత్రకలు అమ్మవారి ఆధీనములో పూలగుత్తి రూపంలో అందరినీ నియంత్రిస్తుంటాయి. ఈ ఐదింటికి మనస్సు కూడా తోడైతే వాటికి సార్థకత అమ్మ కృప వలననే మనం అమ్మ కృప వలననే మనము శబ్దాన్ని చెవుల ద్వారా, రసాన్ని నాలుక ద్వారా, రూపాన్ని చూపు ద్వారా, స్పర్శను చర్మం ద్వారా, గంధాన్ని నాసిక ద్వారా అనుభవించగలుగుతున్నాం. వీటన్నింటినీ మన మనస్సు ద్వారా అదుపులోకి ఉంచుకోకపోతే దారి తప్పుతాం. వీటన్నింటినీ ఆ శ్రీమాత వాటిని తన ఆధీనంలో ఉంచుకొని ప్రయత్నిస్తూ మనని కాపాడుతుందని అర్థము. బ్రహ్మాండములోని పంచభూతములను, పిండాండములోని పంచజ్ఞానేంద్రియాలను సంధానపరిచేవి పంచతన్మాత్రకలు. పృథ్వీ, వాసన, అపస్సు, నాలుక, తేజస్సు, దృష్టి, వాయువు, స్పర్శ, ఆకాశము, వినటము ద్వారా దీనిని సూచిస్తారు. అమ్మ చేతిలోని ఈ ఐదు పూల బాణాలు స్థూల సూక్ష్మ కారణములుగా వర్ణిస్తారు. ఇంద్రియ లౌల్యము కూడా ఈ పంచతన్మాత్రకల వలననే వస్తుంది. బాణానికి బీజాక్షరము క్లీంకారముగా చెప్పబడుతుంది. ఇది ఆకర్షణకు, సమ్మోహనానికి సంబంధించినది. ఇది రుణాత్మకము. విషయాభిలాష ధనాత్మక లక్షణము. ఇంద్రియాలు లక్ష్యము మనస్సుకు, ఆ మనస్సు బుద్ధికి, ఆ బుద్ధి ఆత్మకు ఉన్ముఖంగా లోబడి ఉంటే ఆత్మజ్ఞాన సిద్ధి అనే జీవిత లక్ష్యము సానుకూలమై సాధకుడు జనన మరణాతీతమైన మోక్షానికి చేరవుతాడు. ఈ చక్రభ్రమణంలో జీవి సతమతమవ్వకుండా అమ్మ ఈ నామం ద్వారా దానిని పొందవచ్చు అని మరొక అర్థము. ఆత్మజ్ఞాన లక్ష్యానికి చేరే జగన్మాతకు నమస్కారములు. ఇప్పుడు నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండలాయే నమః అని ధ్యానించాలి. తన సహజమైన ఎర్రని కాంతుల నిండుదనమునందు మునిగే బ్రహ్మాండముల సముదాయమని అర్థము. అమ్మవారి యొక్క వర్చస్సును తెలిపే నామము. ధ్యాన శ్లోకములో చెప్పినట్లుగా అరుణాం కరుణాం తన్నట్లుగా కనులు మూసుకోగానే మనకు ఎర్రని వర్ణమును ప్రకాశవంతముగా కలిగిన తల్లి ముఖవర్చస్సు కనబడుతుంది. కళ్ళు తెరవటం అనగా చీకటి నుంచి వెలుగులోకి రావటం, కళ్ళు మూయటం అంటే వెలుగు నుంచి చీకటిలోనికి పోవడం. ఇవి రెండు ప్రాతకాల సంధ్యాకాల సాయము సంధ్యాకాలము వంటివి. సూర్యోదయానికి ముందు, సూర్యోదయానికి తర్వాత స్థితి, ఈ రెండు స్థితులలో కూడా ఆ ప్రాంత ఆకాశములో అరుణవర్ణమే మనకు కనిపిస్తుంది. అమ్మ వర్చస్సు అరుణవర్ణమనే ప్రభాసముద్రమైతే దాని నుంచే సమస్త సృష్టి ఉత్పన్నమైనది. రాత్రి పుట్టి దాని తర్వాత సముద్రము, అర్ణవము, సంవత్సరము, దాని నుంచి రేయింబవళ్ళు, సూర్యచంద్రులు మొదలైన సృష్టి ఏర్పాటైనది. సూర్య కుటుంబాలకు నేపథ్యములో ఉన్న బ్రహ్మాండ మండల మండలా మండలాలన్నీ అమ్మ సహజ వర్చస్సు అయిన అరుణ ప్రభాసముద్రములో మునుగుతూ తెలుపుతూ ఉంటాయి. ప్రాతకాలంలో సూర్యోదయ సమయంలో అమ్మవారిని అరుణమూర్తిగా ధ్యానించి జపించినచో సృష్టి విజ్ఞాన రహస్యము దర్శనము జరుగుతుందని ఒక అర్థము. అట్టి జగదాంబకు నమస్కారములు. ఇలా అన్ని అమ్మవారి యొక్క నామములు ప్రతిరోజు వీడియోలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. మిగతా నామములు మరో వీడియోలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.